Hi everyone, welcome to Harshini collections. And ఈరోజు అయితే మరో సూపర్ కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాము. అండ్ ఇవన్నీ కట్ శారీస్ కలెక్షన్ అనమాట. స్పేస్ సిల్క్లోనే two cut sarees and six meter saree వస్తుంది, సెంటర్ జాయింట్. సో ఏంటంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు అండ్ కమెంట్స్ చేస్తున్నారు స్పేస్ సిల్క్లో కావాలి అని చెప్పి. సో వాళ్ళందరూ మిస్ చేసుకోకుండా ఈ కలెక్షన్ అనేది చూసుకోండి. సో ఏంటంటే ఇవన్నీ ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తున్నాయి, two cuts center joint cut అయితే మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతాయి. అండ్ ఇప్పుడు మనం ప్రొవైడ్ చేస్తాం కదా సేమ్ కలెక్షన్ అనమాట. అండ్ కలర్స్ అయితే చూపిస్తాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేసేయండి. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి లైట్ కలర్సేనండి ఇవన్నీ. అండ్ మీరు లైక్ చేసే కలర్సే, సో చూసుకొని బుక్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఈ కలర్ చార్ట్ అనేది. సో ఏంటంటే లేట్గా కాకుండా కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మీరు అడుగుతున్నారని స్పేస్ సిల్క్లో స్టాక్ తెప్పిస్తున్నామండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మేము వీడియో పెట్టగానే స్పేస్ సిల్క్లో ఫుల్ శారీస్ తెప్పించండి అండ్ కట్ శారీస్ అలా అడుగుతున్నారు అనమాట. మెసేజ్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ చూసుకొని బుక్ చేసుకొని మిస్ చేసుకోవద్దు. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేసేసేయండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసరికి టూ నైంటీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే అనుకున్న ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ కృష్ణ బ్లూ కలర్ ఉంది, పిస్తా గ్రీన్లోనూ డార్క్ షేడ్ అయితే ఉంది, అండ్ మెరూన్ షేడ్. మీకు పిక్స్ కావాలన్నా షేర్ చేస్తానండి, బట్ ఏంటంటే వెంటనే కాదు, ముందు వీడియో చూసుకొని బుక్ చేసుకోండి. ఒకవేళ మీకు కావాలి అనుకున్న వాళ్ళకి నేను పిక్స్ అయితే షేర్ చేస్తాను. ముందు వీడియో చూసుకొని మీకు నచ్చినవి సెండ్ చేయండి. అండ్ ఇది షిబోరి ప్యాటర్న్లా వస్తుందండి, డిజైన్లో వచ్చింది బ్లూ కలరు. అండ్ ఇది పిస్తా గ్రీన్ అండ్ పింక్ అండ్ ఇది బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ చాలా బాగున్నాయి కలర్ షేడ్స్ కూడా. And pure black colour combination కూడా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి sky blue colour shade. And length six meter saree అయితే వచ్చేస్తుందండి, two cuts. And next one వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా మీకు ఇలా కలర్ చార్ట్ చూపించేస్తున్నాను. అండ్ పిస్తా గ్రీన్లోనే కొంచెం ఈ షేడ్ డిఫరెంట్గా ఉందండి, డార్క్ ఉంది, ఇందులో లైట్ ఉంది, ఇందులోనే చూపించాము మీకు. అండ్ ఇది పింక్ షేడ్ అయితే వస్తుంది. And sea green colour combination. Next వచ్చేసరికి green and and light blue షేడ్లో అయితే ఉందండి ఈ షేడ్. ఇందులో మీకు డిజైన్ వచ్చింది కూడా ఉంది ఈ శారీలోనే. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఇదైతే. అండ్ డిస్పాచ్కి వన్ డే టైం అయితే పడుతుందండి. మీకు డిటీడీసీ అవైలబుల్గా ఉంటే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ వైన్ షేడ్ కూడా ఉందండి, వైన్ కలర్. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, ఎవరికైనా సరే యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫుల్ శారీస్ అయినా కట్ శారీస్ అయినా ఆల్ ఫ్యాబ్రిక్స్ బిట్స్ అయినా సరే చాలా మంచి కలెక్షన్ తక్కువలో మేము ప్రొవైడ్ చేస్తాం కాబట్టి వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ బల్క్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి చెప్తున్నాము కలెక్షన్స్ అనేది. సో మిస్ చేసుకోకుండా ఉంటారు తక్కువ ప్రైజెస్లో అనేది. అండ్ బెస్ట్ కలెక్షన్ మీకు మంచి ప్రైజెస్లో దొరుకుతాయి. అండ్ తప్పకుండా షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, జాయిన్ అయిపోండి. సో కలర్ చార్ట్ అయితే చూస్తున్నారు కదండి, చాలా మంచి కలర్స్ అండ్ లైట్ కలర్స్లో డార్క్ షేడ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి. అండ్ ఇది వైన్ షేడ్ అయితే వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ క్రషింగ్ అయితే వచ్చిందండి ఈ వైన్ కలర్ అయితే. చూసుకొని మంచి కలర్స్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి.